భారత సైన్యంలో చేసిన సేవలకు గాను జవాన్ గుడా వెంకటేష్కు ప్రభుత్వం కేటాయించిన భూమి కబ్జాకు గురైందని అతని వారసులు గూడా శ్రీనివాసులు జిల్లా పోలీస్ కార్యాలయంలో ఎస్పీ సతీష్ కుమార్కు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ మాజీ సైనికుడు గుడా వెంకటేష్కు ఆయన సేవలను గుర్తించి 1982లో ప్రభుత్వం కప్పలబండ గ్రామ పొలం సర్వే నంబర్ 266(1లో 5 ఎకరాల 25 సెంట్లు కేటాయించగా ఆయన మరణానంతరం కుమారుడైన గూడా శ్రీనివాసుల పేరిట భూ రికార్డులు మార్చుకుని భూమిని సాగు చేసుకుంటున్నామని తెలిపారు. ఈ తరుణంలో కొత్త చెరువుకు చెందిన అనంత కిష్టప్ప అలియాస్ అగ్రహారం కిష్టప్ప అను వ్యక్తి మా రికార్డులు తారుమారు చేసి దౌర్జన్యంగా భూమిని లాక్కోవాలి అని చూస్తున్నాడని ఆరోపించారు. అన్ని ఆధారాలతో రెవెన్యూ పోలీసు అధికారులను ఆశ్రయించినా ఫలితం లభించలేదన్నారు. ఎన్నిసార్లు పంట సాగు చేయాలి అని చూసినా కిష్టప్ప పంటలను ధ్వంసం చేస్తున్నాడని, పొలానికి వేసిన రక్షణ కంచి కూడా దౌర్జన్యంగా తొలగించారని బాధితులు ఆరోపించారు. కావున CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, మంత్రి నారా లోకేష్లు స్పందించి తనకు న్యాయం జరిగేలా చూడాలి అని బాధిత కుటుంబ సభ్యులు వేడుకున్నారు.
పొలాన్ని చూస్తున్నట్లుగా.
నవ్వద్దు జయంతి, నవ్వకూడదు. దానికల్లా అంత చూడు.
మా నాన్నగారి పేరు గోడా వెంకటేష్. ఆర్మీలో పనిచేసినాడు. ఆర్మీలో పనిచేసిన తర్వాత మా నాయనకు 1974 సంవత్సరంలో ఆర్మీ పట్టా ఇచ్చినారు. 5 ఎకరాల 25 సెంట్లు 260 సర్వే నంబర్ /1లో ఇచ్చినారు. కౌలువండ పొలము. మా నాన్న చనిపోయిన తర్వాత మా అమ్మ పేరుతో అర్థం చేసుకున్నాము. నా పేరుతో అర్థం చేసుకున్నాము. అనంత కిష్టప్ప అతను తెలియకుండా ఎంఆర్ఓ ఆఫీసు పోయి ఎంఆర్ఓ ఆఫీస్ నుండి పాస్బుక్లు పట్టా ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. అది మాకు ఇంతవరకు తెలియదు.
2023లో మేము కనుక్కొని ఎంఆర్ఓ గారు వాళ్ళకల్లా న్యాయం చేయాలని వాళ్ళకల్లా చూసుకుంటున్నాడు, మా కల్లా చూసుకోలేదు. టీడీపీ నాయకులతో అన్నదండలతో పెట్టుకొని మాకేది జరగకోకుండా చేస్తున్నారు. నేను టీడీపీని ప్రతిసారి ఏజెంట్గా కూర్చుంటున్నాను. జెడ్పీటీసీ, ఎంపీటీసీ, పంచాయతీ ఎన్నికల్లో కూడా ప్రతి ఒక్కదానికి టీడీపీనే. నిమ్మల కిష్టప్ప జౌళి శాఖ మంత్రిగా ఉన్నప్పుడు మింటి నేను టీడీపీ నాయకుడినే. లంచాలు పాలుమడి తీసుకుని పని చేస్తున్నారు. మాకేమి ఎక్కడ పోయినా పని జరగకోకుండా చేస్తున్నారు. మాకు కంచి వేసి 3 లక్షల రూపాయల వరకు నష్టం జరిగింది. ఇది వరకు కంది చేసినాము, కంది కానీ దున్నేసినారు. ఇప్పుడు జొన్నసొప్ప వేసినాము, జొన్నసొప్ప కూడా దున్నాలని కంచి అంతా పీకేసి చేసినారు, దౌర్జన్యం మీద చేసినారు. మా మీదకి గడారాలు తీసుకొని సుత్తి తీసుకొని కొట్టేదానికి వచ్చినారు. సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి ఇది నాకు పంట నష్టం జరిగింది, నా భూమి గురించి ఆలోచించవలసిందిగా కోరుతున్నాను.
మన పార్టీ వాళ్ళు
మన పార్టీ నేను టీడీపీ నాయకుడిని ప్రతి ఒక్కసారి ఏజెంట్గా కూర్చుంటున్నాను. నా బూత్ నెంబర్ 28, 28 దాంట్లో ప్రతి ఒక్క దాంట్లోనూ ఏజెంట్గా కూర్చుంటున్నాను. ఇప్పుడు నా మీదే తిరగబడి వాళ్ళు ఇట్లా చేస్తున్నారు. నా కోసము టీడీపీ వాళ్ళే నా మీదకి గెజమెత్తున్నారు సార్.
ఏం జరగదని కోరుతున్నాను.
నాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.
మేము ఈడ మగపిల్లల కట్ట పని చేపించి మేము పటాలు కట్టినాము. ఈ పొద్దు మాకు దౌర్జన్యంగా టీడీపీ వాళ్ళు మాకు అన్యాయం చేసి మా భూమి పీక్కుండారు. మేము 5 మంది ఆడబిడ్డలు, మాకు పసుపు కుంకానికి మా అమ్మ మా నాయన ఇచ్చిండ్రి ఆ పొద్దు. ఈ పొద్దు మాకు అది లేకుండా మాకు పుట్టినిల్లు లేకోకుండా చేసినాడు వాడు. వాడు ఎవరు ఏం సంబంధము, వాడు అనంతకిష్టప్ప. వాడు మాకు ద్రోహం చేసినాడు. 5 మంది మేము ఆడబిడ్డలు, మాకు పసుపు కుంకం లేకోకుండా చేసినాడు. మమ్మల్ని పుట్టినింటికి పనికోకుండా చేసిండ ఈ నడమంతా. ఈ పొద్దు వాళ్ళందరూ కలిసి రాజకీయంలోకి దిగి టీడీపీ వాళ్ళు కూడా సంబంధమే. మేము టీడీపీ వాళ్ళమే. మేము పుట్టినప్పటి నుంచి మేము టీడీపీలోనే ఉండాము. ఈ పొద్దు మాకు అన్యాయం చేసి మాకు పోలీసు వాళ్ళు కూడా మాకు ఏమీ సాయం చేయలేదు. మాకు ఎవరు సాయం చేయలేదు. మేము పల్లాపులో అంత లెక్క తిరుగుతూనే ఉండాము. 3 లక్షలు పెట్టి మేము కంచి చేపించింటే అది రాత్రికి రాత్రికి రౌడీలు వచ్చి నూకేసినారు. మాకెవరు మగపిల్లలు లేరు. మేము 5 మంది ఆడబిడ్డలము. మేమే మీకు నమస్కారం సార్. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సాయం చేయండి సార్.